అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SU life love. ఈరోజు నా వీడియో ద్వారా బతుకమ్మ పండుగ తెలంగాణ సాంస్కృతిక చిహ్నం, 9 రోజుల పూల సంబరం, ఆ విశేషాలేంటో తెలుసుకుందాం. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచేది బతుకమ్మ పండుగ. తెలంగాణ ఆడపడుచులంతా సంబరంగా జరుపుకునే వేడుక. బంధాలను అనుబంధాలను గుర్తు చేస్తూ, ప్రకృతిని ఆరాధిస్తూ తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పే పండుగ బతుకమ్మ పండుగ. ఇదో పూల పండుగ, ప్రకృతిని పూజించే పండుగ. 9 రోజుల పాటు ఆడి పాడి గౌరీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే తెలంగాణకే ప్రత్యేకమైన పూల సంబరం బతుకమ్మ పండుగ. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ పిల్లల నుండి పెద్దల వరకు కలిసి మెలిసి చేసుకునే బతుకమ్మ సంబరాలు మొదలు కానున్నాయి. మహిళలు, యువతలు, బాలికలకు ఎంతో ఇష్టమైన ఈ పండుగలో తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మ నిర్వహిస్తారు. సద్దుల బతుకమ్మతో ముగిస్తారు. ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ బతుకమ్మ ఉత్సవాలను 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోంది. మరి బతుకమ్మ పండుగ కథ ఏంటో తెలుసా? తెలంగాణ ప్రాంతానికి రాష్ట్రకూట రాజులు పరిపాలించేవారు. వారి వద్ద వేములవాడ చాళుక్యుల సామంతులుగా ఉండేవారు. కేతు శకం 973లో చాళుక్య రాజైన తైలపాడు రాష్ట్రకూటుల చివరి రాజైన కర్కుడిని వధించి కళ్యాణి చాళుక్య రాజ్యాన్ని నెలకొల్పారు. అతని తదనంతరం కుమారుడు సత్యాశ్రయుడు పట్టాభిషిక్తుడయ్యాడు. అప్పటి వేములవాడలో ప్రసిద్ధి చెందిన రాజరాజేశ్వరి దేవాలయం ఉండేది. ప్రజలు ఆ దేవిని విశేషంగా ఆరాధించేవారు. చోళరాజులు కూడా రాజరాజేశ్వరిని విశ్వసించేవారు. చోళరాజు అయిన పరాంతక సుందర చోళుడు తన కుమారుడికి రాజరాజ అని నామకరణం చేశారు. కేతు శకం 985 నుండి 10,014 వరకు రాజరాజ చోళుడు రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతని తర్వాత వచ్చిన రాజేంద్ర చోళుడు కళ్యాణ చాళుక్య రాజైన సత్యాశ్రయుణ్ణి యుద్ధంలో ఓడించి వేములవాడలోని రాజరాజేశ్వరి ఆలయాన్ని కూల్చేశాడు. ఈ ఆలయంలోని ఉన్న భారీ శివలింగాన్ని రాజేంద్ర చోళుడు తన తండ్రికి బహుమతిగా ఇచ్చాడు. ఆ శివలింగాన్ని 10,010లో నిర్మించిన బృహదీశ్వరాలయంలో ప్రతిష్ఠించారు. వేములవాడలో పార్వతీ సమేతుడై ఉన్న శివయ్యని ఆ శివలింగాన్ని వేరు చేసి రాజేంద్ర చోళుడు బృహదీశ్వరాలయంలో పొందుపరిచాడు. ఈ విషయం గురించి తమిళ శిలాశాసనాల్లో కూడా ఉందంట. బృహదమ్మ పేరుగా బతుకమ్మ పండుగ. వేములవాడ నుండి శివలింగాన్ని వేరు చేసి తంజావూరులోని బృహదీశ్వర ఆలయంలో ప్రతిష్ఠించడం తెలంగాణ ప్రజలను కలిచివేసింది. బృహదమ్మ అంటే పార్వతీమాత నుండి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను తమ దుఃఖాన్ని చోళులకు తెలియజేస్తూ మేరు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మ నిర్వహించడం మొదలుపెట్టారంట. ఆ విధంగా ప్రతి ఏటా కూడా బతుకమ్మ సంబరాలను జరుపుకుంటారు. బతుకమ్మ సందర్భంగా గౌరమ్మను పసుపు రంగు పూలతో పేర్చి 9 రోజుల పాటు ఆటపాటలతో పూలను నీటిలో వదులుతారు.
బతుకమ్మ పండుగను ప్రకృతిని ఆరాధించే పెద్ద పండుగ. పూలు బాగా వికసించే కాలంలో, జలవనరులు సమృద్ధిగా పొంగి పొరలే సమయంలో బతుకమ్మ పండుగ వచ్చి భూమి మానవ అనుబంధాన్ని సంబరంగా జరుపుకుంటారు. ఈ సంబరాల వారం అంతటా బొడ్డెమ్మ అంటే మట్టితో చేసే దుర్గాదేవిని నిమజ్జనం చేస్తాం. బతుకమ్మ పూలకు ప్రత్యేకతలు ఏంటి తెలుసా? బతుకమ్మ పండుగ జరుపుకోవడానికి ఉపయోగించే పూలకు కూడా ఒక విశేషం ఉంది. ఔషధ గుణాలున్న పువ్వులను బతుకమ్మలుగా పేర్చడం కోసం ఉపయోగిస్తారు. తంగేడు, గునుగు, బంతి, చేమంతి, కట్ల, సంపెంగ, మొల్ల, సీతజడలు, రుద్రాక్ష, పోకబంతి, మల్లె, మందార, మరువం, పారిజాతం, కమలం, తామర, గన్నేరు, గుమ్మడి, గులాబీ, పట్టుకుచ్చులు పూలతో చక్కగా బతుకమ్మను పేర్చి బతుకమ్మ సంబరాలను జరుపుకుంటారు. బతుకమ్మ సంబరాలలో భాగంగా మహిళలు చక్కగా ముస్తాబై అత్యంత భక్తి శ్రద్ధలతో తయారు చేసిన బతుకమ్మలను తీసుకొని ఆలయాలలో, వీధులలో అందరూ గుంపులుగా కూడి సంబరాలు జరుపుకుంటారు. చిన్న పెద్ద, ముసలి ముతక తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ సంబరాలలో పాలు పంచుకుంటారు. ఎలా పేర్చాలి బతుకమ్మని అంటే, ముందుగా రాగి పళ్ళెంలో తంగిడు ఆకును అమర్చి వాటిపై తంగేడు పూల కట్టలు పేర్చి మధ్య మధ్యలో ఇతర పూలను వినియోగిస్తూ కలర్ఫుల్గా బతుకమ్మను పేరుస్తారు. ముఖ్యంగా బతుకమ్మను పేర్చడానికి తంగేడు, గునుగ, కట్ల పూలను ఎక్కువ ఉపయోగిస్తారు. ఆ పువ్వుల మధ్యలోని పసుపుతో చేసిన గౌరమ్మను తయారు చేసి పెడతారు. ఇలా తయారు చేసిన బతుకమ్మను దైవంగా పూజిస్తారు. సాయంత్రం సమయంలో అందరూ తమ బతుకమ్మను తీసుకొని ఒక చోట చేరి ఆడి పాడి ఆపై బతుకమ్మలను చెరువులో నిమజ్జనం చేస్తారు. ఆచారాలు, సంప్రదాయాలు, పద్ధతులు తెలిసేలా బతుకమ్మ పాటలు పాడతారు. బతుకమ్మ పాటలో పురాణ, ఇతిహాస కథలు మొదలుకొని తెలంగాణ వీరుల కథలు, జానపద ఇతివృత్తాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా బతుకమ్మ పాటల్లో తెలంగాణ సంస్కృతి ప్రతిబింబిస్తుంది. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ పాడే పాటలు మొదలుకొని ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్క జాములాయి చందమామ, కోసల దేశుండు నుండి ఉయ్యాలో, దశరథ రాముండు ఉయ్యాలో, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ అంటూ పాటలు మహిళల నోటి నుండి జాలువారుతాయి. ఇంత చక్కని అందరూ సమిష్టిగా జరుపుకునే అందమైన అద్భుతమైన పండుగ ప్రపంచంలోనే బతుకమ్మ ఒక్కటే అని చెప్పడం తెలంగాణకి గర్వకారణం. తెలంగాణ గ్రామీణ జీవనాన్ని ప్రతిబింబించేలా జానపదాలను పాడుతూ ఈ పండుగను జరుపుకుంటారు అందరూ కూడా. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give me your support. Thank you so much. Thank you.